ఈ నూతన సంవత్సరం మీ అందరి జీవితాల్లో కూడా మంచి సుఖ సంతోషాలను తీసుకురావాలని, నూతన ఉత్తేజంతో మీరు ముందుకు కొనసాగేలాగా ఆ భగవంతుని ఆశీస్సులు మీకు అందాలని కోరుకుంటూ, జనరల్గా ఇది భారతీయ సాంప్రదాయం కాకపోయినప్పటికీ కూడా 31 డిసెంబర్ అనేటువంటిది, జనవరి 1 అనేటువంటిది నూతన సంవత్సరంగా జరుపుకోవడం మరి చాలా దశాబ్దాలుగా భారతదేశంలో అంశమైనటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. అయితే వాస్తవానికి ఈ సాంప్రదాయాన్ని ఎవరైతే ప్రారంభించారో వాళ్ళు దీన్ని అప్పటి వరకు భగవంతుడు తాముకు ఇచ్చినటువంటి ఆనందం, సుఖం, సంతోషం, తృప్తి ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కృతజ్ఞతగా భగవంతుడి కృతజ్ఞత తెలియజేసి మర్నాడు మరి పండుగగా జరుపుకునేటువంటి సాంప్రదాయాన్ని ఆ దేశాల్లో పాటిస్తూ ఉంటే, పాశ్చాత్య సాంప్రదాయమైనటువంటి ఈ సాంప్రదాయాన్ని భారతదేశంలో మాత్రం కొంతమంది మరి దాన్ని అనేకమైనటువంటి మలుపులు తిప్పి అదేదో విచ్చలవిడిగా జరుపుకునేటువంటి ఒక రాత్రిలాగా మార్చేయడం అనేటువంటిది చాలా బాధాకరం. మనలో ఉన్నటువంటి సంస్కృతిని, సాంప్రదాయాన్ని వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి మనలో ఉన్నటువంటి వికృతమైనటువంటి రూపాలన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చి పైశాచికంగా ప్రవర్తించడానికి ఈ రాత్రిని మనం వాడుకోవడం అనేటువంటిది చాలా బాధాకరం. అందరూ కూడా తప్పనిసరిగా ఎంజాయ్ చేయొచ్చు, సుఖంగా సంతోషంగా మిత్రులతోటి, కుటుంబంతో, అందరితోటి కూడా ఎంజాయ్ చేయొచ్చు. కానీ దానికి ఒక పరిమితి అంటూ ఉంటుంది. కానీ ఇక్కడ చాలామంది యువత కానీ, మరి దారి తప్పినటువంటి సమాజంలోని కొంతమంది వ్యక్తులు కానీ మరి దీన్ని వ్యసనాలకి లేదా చెడు అలవాట్లకి పరాకాష్ఠగా దీన్ని తీసుకువెళ్తూ అనేకమైనటువంటి సమస్యలకి వాళ్ళు గురవుతూ ఉన్నటువంటి సందర్భంలో మరి అటువంటివి ఏమీ జరగకుండా, అంటే రోడ్డు ప్రమాదాలు జరగకుండా, అనారోగ్యాలు బారిన పడకుండా మరి వాళ్ళందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకునే కార్యక్రమాలని చక్కగా పరిమితి లోపల జాగ్రత్తగా చేసుకున్నట్లయితే అందరికీ సంతోషం. వాళ్ళు సంతోషంగా ఉంటారు, వాళ్ళ స్నేహితులు సంతోషంగా ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా సంతోషంగా ఉంటారు. తద్వారా సమాజం అందరికీ కూడా ఆనందం కలుగుతుంది. ఎంత పెద్ద పండుగలో ఎక్కడైనా అపరిశుద్ధులు జరిగితే మొత్తం అంతా కూడా బాధపడవలసినటువంటి సందర్భం కాబట్టి ఏ సంస్థలు నిర్వహించుకున్నా, ఏ స్నేహితులు నిర్వహించుకున్నా, ఏ కుటుంబంలో నిర్వహించుకున్నా కూడా అందరూ కూడా పరిమితికి లోబడి చక్కటైనటువంటి మార్గంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.